15వ వార్డు ప్రజాపాలన కార్యక్రమం ఇచ్చేసిన అధికారులకు మరియు పాల్గొన్న మా రామ్నగర్ 15వ వార్డు ప్రజలకు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి దాదాపుగా మరి చాలా నచ్చినాయి మన దగ్గర. అంటే కొందరు ఎలిజిబుల్ ఉండి రాని వారు కొంచెం మళ్ళీ అప్లై చేసుకోండి. కొందరు అన్నీ ఉండి కూడా కొందరికి వచ్చింది, కానీ వాళ్ళు స్వచ్ఛందంగా కొందరు వద్దన్నారు. కొందరికి ఇండ్లు అన్నీ ఉన్నా కూడా వాళ్ళ పేరు వస్తే కూడా, ఏ మాకు ఇల్లు ఉన్నది, మాకు కొందరు రేషన్ కార్డు కూడా వద్దన్నారు. అంటే మన దగ్గర కొంచెం డబ్బులు ఉన్నాయనుకో, అంటే వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పారు కాబట్టి మళ్ళీ ఇచ్చే అవసరం లేదు. ఇంకా డౌట్ ఉంటే సార్ ఉంటారు, మీరు డౌట్ క్లియర్ చేసుకోండి. ధన్యవాదాలు సార్.